ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఏడవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మంగళవారం రోజున అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్యలోపు జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కుంభరాశి వారు ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి ఈ మే నెల ఇరవై ఏడవ తేదీన మంగళవారం రోజున జ్యేష్ఠ అమావాస్యలోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతోంది? ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది? అంటే ఏ పని ద్వారా రాబోతుంది? ఎవరి ద్వారా వీరికి ప్రమాదం పొంచి ఉంది? అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి ఈ యొక్క కుంభరాశి వారు చేసుకోవలసిన ఆ చిన్న పరిహారం ఏమిటి? అదేవిధంగా చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు తమదైన శైలిలో తమ జీవితాన్ని సాగించడమే కాకుండా కొన్ని కొన్ని సమయాల్లో ఈ కుంభరాశి వారు ఎక్కువగా అతిగా ప్రవర్తించే వారనడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశివారు అప్పుడప్పుడు వీరు కొంచెం అతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఏ పనైనా వీరికి చెప్పినప్పుడు అది చెయ్యాలా వద్దా అనే ఆలోచన చెయ్యకుండా ఎవరు ఏ పని చెప్పినా కూడా వారికి ఆ పనులను పూర్తి చేయడానికి అందరికంటే ముందుంటారు. అదేవిధంగా ఈ పనుల వల్ల వారికి ఉపయోగం ఉంటుందా లేదా అనేది ఆలోచించారు. దీని కారణంగా చాలామంది వీరిని చూసి ఏంటి వీళ్ళు ఇలా అతిగా ప్రవర్తిస్తున్నారు, ఆ పని మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే ఆలోచన వీరు చెయ్యరు. అది వీరికి లాభం అవుతుందా నష్టం అవుతుందా అని కూడా వీరు ఆలోచించరు అని ఈ యొక్క కుంభరాశి వారిని చూసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ విధానాన్ని మార్చుకుంటే వీరు తమకు తమ కుటుంబానికి మంచి చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఒక్కోసారి మనము చేసే పనుల వలన మన ఇంట్లో వాళ్ళకు కూడా అది ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి ఈ అతిగా ప్రవర్తించడం అనేది ఈ యొక్క కుంభరాశి వారు తగ్గించుకుంటే చాలా మంచిది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఈ కుంభరాశి వారి అన్ని కోణాలలో ఆలోచించి ఆ తర్వాతనే నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి తమ భావోద్వేగాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నియంత్రించుకోలేరు. అదే సమయంలో తమ మనసులో ఏ విధంగా ఫీల్ అవుతున్నారో ఎదుటి వ్యక్తులకు చెప్పడంలో కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పడంలో వీళ్ళు చాలా వరకు తికమక పడుతూ ఉంటారు. ఈ కారణం చేత ఎదుటి వారికి వీరికి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కుంభరాశి వారిలో స్వతంత్ర భావజలం ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చని అంశంపైన ధైర్యంగా నోరు విప్పి మాట్లాడగలరు. అదేవిధంగా వారిలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు కూడా వీరికి ఎక్కువ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తిరుగుబాటు చేయడంలో ఎప్పుడు ముందు ఉంటారు. అదేవిధంగా కుటుంబం పరంగా అలాగే వ్యక్తిగతం పరంగా కూడా వీరిని చూసుకోవడానికి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయడానికి చాలా ఎక్కువ బాధ్యతలను విస్తరిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అందరినీ ఆకట్టుకునేటటువంటి సత్తా వీరిలో అధికంగా ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపై తిరుగుబాటు చేయడంలో అస్సలు వెనకాడరు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. అయితే వీరికి కొంచెం స్వార్థం కూడా ఎక్కువే అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఘాటైన సూటైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు అనుకున్న పనిని సాధించే వరకు అస్సలు కూడా విశ్రమించరు. ఇతరులు కష్టాల్లో ఉంటే మాత్రం వెంటనే స్పందించి తమ వారిగా వారికి సహాయాన్ని అందించడంలో ముందు ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అనుకుంటూ అందరితో కలివిడిగా ఉంటూ అందరితో చాలా ఫ్రెండ్లీగా మసులుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మే చివరి మాసంలో ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. ఇది కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పటి నుంచి వేరే జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశి జాతకులకు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంకు రుణాల నుంచి, ఇలా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ ఆఫీసుల్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో కష్టాలు పడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి యొక్క కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా ఎన్నో చేంజెస్ రావడం అనేది జరుగుతుంది.
దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారందరికీ కూడా ఈ కుంభరాశి వారి మీద అసూయ ద్వేషాలు మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. దీని కారణంగా వీరికి నరదృష్టి అనేది ఎక్కువ తగులుతుంది. ఎందుకంటే నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఇప్పుడు కుంభరాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఏంటి వీళ్ళు ఇంత ఎత్తుగా ఎలా ఎదిగారు? చాలా చక్కగా ఆర్థిక పరంగా బాగా ఎదిగిపోతున్నారు. ప్రతి వస్తువు కూడా వీరు ఇంట్లో కొనుగోలు చేస్తున్నారు. వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ ఎలా వచ్చాయి? ఇటువంటి మాటలు కుంభరాశి వారిని చూసి వీరికి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది స్ట్రైట్గా కూడా వచ్చి ఈ కుంభరాశి వారి దగ్గరికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావాల వల్ల, ఈ యొక్క నరదిష్టి వల్ల, దిష్టి దోషాల వల్ల వీరికి ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ మే ఇరవై ఏడవ తేదీన మంగళవారం రోజున జ్యేష్ఠ అమావాస్యలోపు కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు, ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఆ విధంగా యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతలా వీరిపైన ప్రభావితం కాబోతూ ఉంది అని చెప్పాలి. కుంభరాశి వారి జీవితంలో ఈ మంగళవారం రోజున రాబోతున్నటువంటి అతిపెద్ద అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది, అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపించేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల సమస్యలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు, నరఘోష, నరదిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ జ్యేష్ఠ అమావాస్య లోపు మీరు ఎక్కడికైనా పనుల మీద ప్రయాణం చేయవలసి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటు తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు అస్సలు చేయకపోవడమే మంచిది. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీకు రాబోతున్న భారీ అతిపెద్ద ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా కూడా, ఒకవేళ వచ్చినా కూడా తక్కువలోనే ఈ ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా మీకు ఉపశమనం పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైన కార్యక్రమానికి హాజరు అవ్వాలని చెప్పి మీరు బయటకు బయలుదేరేటప్పుడు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళ్తే గనక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ మీకు ఎటువంటి ప్రమాదం ఏమీ జరగదు అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఈ అమావాస్యలోపు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైనా కూడా ఒక వెండి నాణాన్ని మీరు దానం చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే జన్మ దోషాలు, జాతక దోషాలు, నర దోషాలు, దిష్టి దోషాలు పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కుంభరాశి వారు రాబోయేటటువంటి అతిపెద్ద అమావాస్యలోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి మీరు చేసుకోదలసిన పరిహారం మరొకటి ఉంది. రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగు అన్నంలో కొంచెం బెల్లం ముక్కని కలిపి గోమాతకు మీ చేతులతో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వలన ఈ మంగళవారం రోజున రాబోతున్నటువంటి అతిపెద్ద అమావాస్య లోపుగా మీ మీదకి రాబోతున్నటువంటి ఎటువంటి ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.